దిగ్విజయంగా పూర్తి చేసుకొని ఆర్ఆర్బి, ఎస్ఎస్సి, బ్యాంక్ మిగతా నేను డిస్ట్రిక్ట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ సార్కి ఏమంటే సార్, 377కి 377 సక్సెస్. అదేవిధంగా కరీంనగర్ రవి సార్ మన మీద కొంచెం ఆవేశంతో ఉన్నాడు సార్. అదేవిధంగా ఈ బీసీ స్టడీస్ స్టార్ట్ అయినటువంటి గ్రూప్ 1.
అదే ఒక మాట అన్నారు కదా, పుస్తకం చిరిగిపోయిన అంగేసినా పర్లేదు కానీ ఒక పుస్తకం కొనుక్కోవాలి. అట్లా ఒక 4 రోజులు మనం డేటా వేసుకోకపోయినా సరిపోతుంది, అంతే కదా. వాళ్ళ పట్ల అదే అంతకు మించి ఏం లేదు. డేటా అయిపోయినా రోజు సినిమా చూస్తాం, డేటా అయిపోయినా రాత్రి మళ్ళీ ఒకసారి మళ్ళీ 4 రూపాయలు డేటా వేసుకుంటే ఇంకో 94 సెకండ్స్ చూస్తుంటాం. చెప్తున్నా అంటే మీకు అంటే జర మంచి ఇంట్రెస్ట్గా ఉండాలని అట్లాంటి విషయాలు చెప్తుంటాను. అయితే ఇప్పుడు ఆపేయమంటే ఆపేస్తా.
చెప్పండి, చెప్పండి సార్. చెప్పండి సార్.
అట్లా ప్రతి నోటిఫికేషన్, ఈవెన్ దో ఎనీ నోటిఫికేషన్ అంటే సపోజ్ మీరు ఒక బీకామ్, ఇంకొక రెండు విషయాలు చేయాలి. మీరు ఈ సర్వీస్ ప్రిపేర్ అవ్వ అంటే సర్వీస్ కమిషన్ సంబంధించినవి, అంటే స్టేట్ సర్వీస్ కమిషన్ కానీ ఏపీపీఎస్సీ కూడా అప్లై చేయండి. అంటే అందులో కూడా నాన్ లోకల్ కోటాలో మన దగ్గర తీసుకోతున్నారు కదా, అక్కడ కూడా రాయొచ్చు, తప్పేముంది. అట్లా యూపీఎస్సీ నుంచి మొదలు పెడితే చాలామంది మనం సెంట్రల్ సర్వీస్ అప్లై చేయము. గతంలో ఏముంటుందంటే అక్కడ తెలుస్తుండే. ఇప్పుడు అంతా మీకు ప్రతి విషయం తెలుస్తుంది ఆన్లైన్లో, ప్రతి ఎప్పుడు ఏ నోటిఫికేషన్ వస్తుంది ఏంటి అనే సంగతి ప్రతిదీ తెలుస్తుంది. కాబట్టి సెంట్రల్ సర్వీస్ జాబ్లకి మనం ప్రతిదీ అప్లై చేస్తూ ఉండాలి. డిఆర్డిఓ నుంచి, అంటే డిఆర్డిఓ అంటే మాది డిఆర్డిఓ కాదు, డిఫెన్స్ సంబంధించిన దాంట్లో నుంచి చాలా పోస్టులు పడుతూ ఉంటాయి. కాబట్టి ప్రతిదీ అప్లై చేస్తూ ఉండాలి. అట్ the same time దాంతోపాటు ప్యారలల్గా మీరు ఒక అకాడమిక్లో ఒక అడ్మిషన్ వేసి ఉండాలి. అంటే ఒక లాలో కానీ ఒక పీజీలో కానీ అడ్మిషన్ వేసి ఉంటే అవకాశం ఉన్నప్పుడు కాలేజ్ పోవాలి. నేను 3 ఏళ్ళ లా డిగ్రీని 5 ఏళ్ళు చేసినాను, జస్ట్ because of coaching కోసం. అంటే కోచింగ్ వల్ల నేను 3 ఏళ్ళ లాని 5 ఏళ్ళలో పాస్ అయినా. పాస్ అయిపోయిన తర్వాత ఎన్రోల్మెంట్ చేసుకునే టైంకి జాబ్ వచ్చింది, ఓకే. అంటే ఆ క్వాలిఫికేషన్ ఉన్నందుకు ఫర్ ఎగ్జాంపుల్ ఏఎస్ఓ పోస్టులకి ఏమంటారు, ఎకనామిక్స్ ఉండాలి, కామర్స్ ఉండాలి అట్లాంటి అడుగుంటారు. కాబట్టి సో కొన్ని స్పెషలైజేషన్ పోస్టులకి అవసరం పడ్డప్పుడు ఆ క్వాలిఫికేషన్, ఆ పీజీ అయినా ఉంటే మనం కూడా దాన్ని కాంపిటీట్ అవుతాం. సో కాబట్టి ప్యారలల్గా ప్రిపేర్ అయ్యేటప్పుడు ఒక కంటిన్యూషన్ ఒక పీజీ చేస్తూ ఉండాలి. తర్వాత ప్రతి జాబ్కి అప్లై చేస్తూ ఉండాలి, ఓకే కదా. తర్వాత ఇంకొకటి మంచి మోటివేషన్, మిగతా వాళ్ళతో కంపేర్ చేసుకోవద్దు. మా పక్కడు ఏం చేస్తున్నాడు, వాడు ఏం చేస్తున్నాడు, వాడు చదువుతలేడు కదా, ఇట్లే ఉంటుందేమో అనుకుంటారు. అందరూ ఖచ్చితంగా ఒక టైం టేబుల్ రాసుకొని 12 అవర్స్ అని చెప్పేసి అట్లా పెట్టుకొని కానీ ఈసారి చాలా బీసీ స్టడీ సర్కిల్ మాత్రం అవుట్పుట్ చాలా బాగా వచ్చింది. చాలా బాగా అంటే చాలా. అసలు మేము కోచింగ్ తీసుకునే టైంలో అందరికీ అవకాశం లేకుంటుండే. ఇప్పుడు ఎకనామికల్ వీకర్ సెక్షన్ నుంచి మొదలు పెడితే SC, ST, BC, minority government చాలా అవకాశాలు ఇచ్చింది మనకి, ప్రతి ఒక్కరికి కోచింగ్ తీసుకోవడానికి. ఇంకా కోచింగ్ తీసుకుంటే మీకు అయితే బుక్స్, తర్వాత కొన్ని కోర్సులలో అయితే లంచ్ అంటే మనకు అట్లాంటివి కూడా ఇచ్చింది. కాబట్టి ఈ అవకాశాన్ని ఏమాత్రం కూడా అంటే మిస్యూజ్ చేసుకోకూడదు. ఈ ఏజ్ పోయిన తర్వాత, టైం దాటిపోయిన తర్వాత, మళ్ళీ ఇంకా 30 అయిన తర్వాత అప్పుడు మన ఇంట్లో ఏమంటారు, పెళ్లి చేసుకోమంటారు, అవునా కదా? ఈ ఏజ్, ఈ 20 to 30 మధ్యలో ఉన్న ఏజ్ ఎంత హార్డ్ వర్క్ చేస్తే అంత ఖచ్చితంగా మీకు సర్వీస్ వస్తుంది. కాకపోతే ఒక మంచి హోప్తోని నేను పక్కా కొడతా అనే కాన్ఫిడెన్స్తో ఉండాలి. ఇక్కడ అయిపోయి అంటే ఎగ్జామ్ నోటిఫికేషన్ పడ్డ తర్వాత ప్రిపేర్ కావాలి అనే మైండ్లోకి తీసేసారు. ఒక ఎట్లా ఉండాలంటే, ఒక డిగ్రీ చేస్తుంటే ఎట్లయితే ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ లాగా ఇప్పుడు డిగ్రీలో కూడా అన్ని సెమిస్టర్ సిస్టమ్ అయింది. ఆ విధంగా మనం కూడా కంటిన్యూగా ఉండాలి. కోచింగ్ అనేది ఎక్కడ ఆగొద్దు. నోటిఫికేషన్ పడ్డప్పుడు అప్పుడు పడ్డ తర్వాత ప్రిపేర్ అయినాం అనుకో, ఆల్రెడీ క్వాలిఫై నోటిఫికేషన్ లో ఉన్నవాడు అన్ని తరోగా ఉంటాడు. అందుకే ఏం చెప్తున్నారంటే సెంట్రల్ సర్వీస్ అయితే ఒక క్యాలెండర్ ప్రకారంగా యూపీఎస్సీవి మనకు మన చేతనైనా కాకుండా ప్రతిసారి యూపీఎస్సీకి అంటే ఐఏఎస్ ఎగ్జామ్కి అప్లై చేయాలి రాష్ట్ర. ఎందుకంటే మనకు కొన్ని లిమిటెడ్ కొన్నిసార్లే అవకాశం ఇస్తారు, 7 టైమ్స్ 12 టైమ్స్ అట్లా ఏదో ఉంది కదా. అప్లై చేయడం మాత్రం ఎవ్రీ టైం అప్లై చేయండి. దానికి పెద్ద ఫీజులు అయినా కానీ ఏం పెద్ద విషయం ఫీల్ కావాల్సిన అవసరం లేదు. మన క్వాలిఫికేషన్ ఉన్నా లేకున్నా ప్రతి అంటే మనం రాయగలుగుతామా లేదా అనేది ఆలోచించకుండా ప్రతి ఎగ్జామ్కి అప్లై చేయాలి. ఓకేనా?
23 టెస్టులు రాసిన తర్వాత ఖచ్చితంగా అందరికీ జాబ్స్ వస్తాయని నాకు నమ్మకంగా ఉంది. సో అందరూ కూడా 35 to 40 members యాక్టివ్గా అన్ని ఎగ్జామ్స్ రాసి మంచి రిజల్ట్ తీసుకొచ్చిండ్రు. అదే రీతిలో ఇప్పుడు పడేటువంటి ఆర్ఆర్బి, బ్యాంకింగ్ కానీ, ఎస్ఎస్సి కానీ, ఇప్పుడు రాఘవేంద్ర సార్ చెప్పినట్టు, మిగతా స్టాఫ్ అందరు చెప్పినట్టు ఖచ్చితంగా ఈ స్టడీ సర్కిల్కి మంచి పేరు తీసుకొని రావాలి. ఇప్పటి వరకు చాలా జాబ్స్ వచ్చినాయి, సార్ చెప్తారు. సో ఒక చిన్న స్టోరీ చెప్తాను, నేను ఏం చెప్పదలుచుకోలేను. చిన్నప్పటి నుంచి నేను ఒక మోటివేటెడ్ స్పీకర్ని, సో మీకు తెలుసు, కెమిస్ట్రీ ఫ్యాకల్టీ కూడా. సో ఒక చిన్న స్టోరీ చెప్పి క్లోజ్ చేస్తా, మనకు దాదాపు టైం 1:30 అవుతుంది. మీకు పిల్లి తెలుసు, కోతి తెలుసు, వానరం. పిల్లి తన పిల్లల్ని ఎట్లా తీసుకెళ్తుంది? పిల్లి తన పిల్లల్ని ఎట్లా తీసుకెళ్తుంది?
నోటితో తీసుకెళ్తుంది. వానరం కడుపుతోని, వానరం తీసుకెళ్ళదు. తన పిల్లను వానరం పట్టుకొని పోవాలి. ఇప్పటి వరకు అంటే పిల్లిలాగా మేము మీ అందరిని పట్టుకున్నాం. ఇక్కడ నుండి బాధ్యత ఏంటంటే మీదే బాధ్యత. ఈ స్టడీ సర్కిల్ మీరు జాగ్రత్తగా ఉంటే, బిహేవియర్ కరెక్ట్ ఉండి, మంచి ఆన్లైన్ టెస్ట్ ఎగ్జామ్స్ రాసి, ఇంతకుముందుకు ఇప్పటివరకు దాదాపు మనకు 50 to 70 between jobs వచ్చినాయి, గవర్నమెంట్ జాబ్స్ చేస్తారు. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. గ్రూప్ 4 ఎంప్లాయ్ సాయాక్షిత్ మన దగ్గరనే ప్రిపేర్ అయ్యి మన బీసీ వెల్ఫేర్ ఆఫీస్లోనే, ప్రయాగ్ సాయాక్షిత్ మన దగ్గరనే ప్రిపేర్ అయ్యి మన బీసీ వెల్ఫేర్ ఆఫీస్లో గ్రూప్ 4 ఎంప్లాయ్మెంట్గా చేస్తుండు. సో మీరు కూడా ఇప్పుడు ఏ ఆఫీస్కి వెళ్ళినా ప్రతి ఆఫీస్లో కూడా ఒక్కొక్కరు మన బీసీ స్టడీ సర్కిల్ స్టూడెంట్ ఉన్నాడు. సో మీరు కూడా మాకు కూడా మీకు రైల్వే జాబ్ వస్తే ఏదైనా రైల్వే హెల్ప్ కోసం మీకు కాల్ చేయాలి, అర్థమవుతుందా? ఇప్పుడు మేము మీ ముందర మేమున్నాం, కానీ మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు ఒక మంచి సీట్లో కూర్చొని మంచి నేమ్ తీసుకొని రావాలి. సో ఇప్పటి వరకు ప్రతి స్టూడెంట్ కూడా ఇన్ని రోజులు మాకు సహకరించి అన్ని ఎగ్జామ్స్ రాసి అన్ని రకాలుగా సహకరించినందుకు కృతజ్ఞత తెలుపుతూ, సో ఒకటి ఒకటి ఫ్లెక్సీలో సక్సెస్ ఉంది, అన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయి. ఆ సక్సెస్ రేట్ని 100% నిరూపిస్తూ ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పి క్లోజ్ చేస్తా. జాబ్ వచ్చిన తర్వాత కూడా ఈ బీసీ స్టడీ సర్కిల్కి ఏదో విధంగా ఒక హెల్ప్ చేయండి, ఓకేనా? మేము ఉన్నా మేము లేకున్నా కూడా ఏదో ఒక డెస్క్, ఒక చైర్, ఒక పెన్ను, ఒక టేబుల్, బుక్స్ ఏదో విధంగా ఈ స్టడీ సర్కిల్ హెల్ప్ చేయండి. జాబ్ వచ్చిన తర్వాత కూడా పూర్ పీపుల్ ఉంటారు, వాళ్ళందరికీ హెల్ప్ చేయండి అని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ కంగ్రాచులేషన్స్ టు ఆల్. Thank you.
విద్యార్థులుగా డిగ్రీ అయిపోయిన తర్వాత చాలా ఆశలతో ఏదో లక్ష్యం ఏదో సాధించాలనేటువంటి గొప్ప సంకల్పంతో బయలుదేరిన సందర్భంలో బీసీ స్టడీ సర్కిల్ మీకు సలహాలు సూచనలతో పాటు మీ యొక్క అభివృద్ధిలో భాగంగా ప్రైవేట్ కోచింగ్లో వెళ్తే చాలా ఇబ్బంది, అక్కడ స్ట్రెంత్ చాలా ఎక్కువగా ఉంటుంది, సబ్జెక్ట్ తక్కువగా ఉంటుంది, నాణ్యమైనటువంటి ఫ్యాకల్టీ చాలా తక్కువ, ఒకరో ఇద్దరితో మాత్రమే నడుస్తుంది. మేము అనుభవించినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి, కిటికీలకి చూసినటువంటి సందర్భాలు. ఏ ఒక్క కోచింగ్ సెంటర్ అయినా ఒకరో ఇద్దరు మాత్రమే ఉంటారు. చిన్న ఏ ఒక్కరు ఇద్దరు మాత్రమే ఉంటారు, వాళ్ళ ఐకాన్ మీద నడుస్తుంది, మిగతా వాళ్ళంతా డమ్మీ ఉంటారు. 80 రోజులు 60 రోజుల కోచింగ్ దాదాపు 50 నుంచి 60 వేలు ఫీజు, హాస్టల్ వేరే ఉంటుంది. మరి అట్లాంటిది మనకు ప్రభుత్వం తెలంగాణ వచ్చిన తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 10 స్టడీ సర్కిల్ ఉండేది. ఆ తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత సిద్దిపేట, ఆ తర్వాత సిరిసిల్ల కేటీఆర్ గారు ప్రత్యేకించి ఇక్కడ మినిస్టర్ కాబట్టి తీసుకొచ్చిన సందర్భంగా బడుగు బలహీన వర్గాల పిల్లలు మంచి నాణ్యమైనటువంటి దాంతో మరి ఉచిత కోచింగ్ ఇప్పించి ఉన్నత విద్యలు రాష్ట్ర స్థాయి, అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి సెంట్రల్ సర్వీసెస్ కూడా మంచి నాణ్యమైనటువంటి కోచింగ్ ఇప్పించి వాళ్ళు సెటిల్ అయ్యే విధంగా ఉండాలని చెప్పి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా 5 కోట్లు మన స్టడీ సర్కిల్ శాంక్షన్ చేసింది. మెడికల్ కాలేజ్ దగ్గర 1 ఎకరం ల్యాండ్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి కానీ లోకల్ గారికి కానీ ప్రత్యేక కృతజ్ఞతలు మా బీసీ స్టడీ సర్కిల్ తరఫున. ఇంకా 2022 నుంచి గ్రూప్ 1 ఫస్ట్ వచ్చినటువంటి 30 మంది ఎస్ఐ కానిస్టేబుల్స్, అదేవిధంగా గ్రూప్ 1 కలిపి కోచింగ్ ఇచ్చిన మనం దాదాపు 20 మంది గ్రూప్ 1 మెయిన్స్కి సెలెక్ట్ కావడం జరిగింది. అదేవిధంగా అప్పుడు వచ్చినటువంటి 60 మంది ఎస్ఐపిసిలలో కూడా దాదాపు 45 నుంచి 50 మంది ప్రిలిమ్స్లో క్వాలిఫై అయ్యారు. అదేవిధంగా ఫిజికల్ టెస్ట్లో కూడా మనం ఇవ్వడంలో లేట్ అయిన సందర్భంగా మరి ఫిజికల్ టెస్ట్కి అభ్యర్థులు రాలే, మళ్ళీ మెయిన్స్ ఇస్తే 8 మంది సివిల్ కానిస్టేబుల్, ఇద్దరు ఎస్ఐలు సాధించడం జరిగింది. మరి రాష్ట్ర స్థాయిలో ఈ చిన్న జిల్లాలో తక్కువ విద్యార్థులు ఉన్న రిజల్ట్ పర్సంటేజ్లో మనం ఎక్కువ ఉన్నాం. దాని వారసత్వంగా వచ్చినటువంటి అభ్యర్థులుగా మీరు మరి గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ, గ్రూప్ 3 కానీ, అదేవిధంగా ఫౌండేషన్ కోర్స్ ఏదైనా బీసీ స్టడీ సర్కిల్ రాజన్న సిరిసిల్లాలో ఉన్నటువంటి అభ్యర్థులు పేదరికంలో ఉన్న చదువుల్లో వెనుకబడకుండా మంచి ఉన్నత ఉద్యోగాలు సాధించారు. వారే మనకు స్ఫూర్తి. కాబట్టి మీరు కన్నటువంటి తల్లిదండ్రులు, మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు, మీరు ఏదైతే కష్టపడి చదువుకున్నటువంటి మీ ఫలితానికి ప్రతిరూపమే మీరు సాధించేటువంటి ఉద్యోగం. కాబట్టి మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు గర్వంగా మరి నా కొడుకు సాధించండి, నా బిడ్డ సాధించండి అనేటువంటి మరి ఆ అవకాశమే ఇప్పుడు మీరు సాధించేటువంటి రిజల్ట్. కాబట్టి లక్ష్యం అనేటువంటిది ఉన్నతిగా ఉండాలి. అందరూ సాధిస్తారు, ప్రయత్నం లోపంలో ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ఫెయిల్ అవుతారు. కాబట్టి మీరు కూడా గొప్ప ఆశయంతో, ఉన్నత ఆశయంతో ఏదైతే వచ్చిండ్రో, మరి ఏ ఉద్దేశంతో వచ్చిండ్రో, కానీ వచ్చిన తర్వాత మీలో మార్పు వచ్చింది అనేటువంటి నేను అనుకుంటున్నాను. కాబట్టి విద్యార్థులుగా మీరు ఉన్నత స్థానంలో ఉండాలనేటువంటి ఆశయం మాకు. మీరు ఉద్యోగం వచ్చిన మరి చేసేది ఏం లేదు సార్ అన్నాడు. మేము ఆశించేది బీసీ స్టడీ సర్కిల్ స్టూడెంట్ చాలామంది మేము పోయినప్పుడు అంటూ ఉంటాం, ఎక్కడ అంటే నేను మొన్న మా ఊళ్ళో జాతర చేసుకున్నాం, పెద్దమ్మ పండుగ. ఒక కానిస్టేబుల్ వచ్చి నమస్కారం పెట్టిన, అక్కడ స్పెషల్ పార్టీ వచ్చింది, పెద్ద కాన్వాయ్. అందులో స్టూడెంట్స్ వచ్చి సార్ నమస్కారం సార్, నేను మీ స్టూడెంట్స్ సార్ అన్నాడు. ఆ వేలాది మంది జాతరలో ఒక స్టూడెంట్ మరి వచ్చి నేను సాధించాలంటే నాకు చాలా గర్వంగా అనిపించింది. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నా స్టూడెంట్ అని దగ్గర తీసుకుని అప్రిషియేషన్ చేసిన అక్కడ వందలాది మందిలో ఒక విద్యార్థి సాధించిన విజయం నాకు కూడా గర్వకారణం, వ్యక్తిగతంగా ఆయన ఉన్నతి కూడా నిదర్శనం. కాబట్టి మనం సాధించేటువంటి విజయం ఏ విధంగా ఉండాలంటే మనం ఊహించినటువంటి విధంగా ఉండాలి. మరి దాని సాధన అనేటువంటి చాలా సార్లు చెప్పిండు. మరి మేము కూడా 18 గంటలు చదివినాం. నేను 2009లో గ్రూప్ 1 ఇంటర్వ్యూ దాకా కూడా పోయినాం. కాబట్టి ఎప్పుడైనా కొన్ని కోల్పోతేనే కొన్ని సాధించగలుగుతాం. ఇటు అన్నం కావాలి, నిద్ర కావాలి, ఎంజాయ్ కావాలంటే మరి మీరు పండుకొని కలలు కనాలి తప్ప సాధించేది ఏముండదు. అబ్దుల్ కలాం చెప్పిండు, కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండి. మరి ఏ కలలు? నిద్రపోయే కలలు కాదు, నిద్ర లేని కలలు కనాలి మనం. అంటే ఎంత కష్టపడాలి, మీ సొంత నాలెడ్జ్, మీ ప్రిపరేషన్, మన స్టడీ సర్కిల్ యొక్క ఫ్యాకల్టీ చెప్పినట్టు విషయ పరిజ్ఞానం, లైబ్రరీ బుక్స్, ఇంకా ఎక్స్ట్రా కూడా మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా టెక్నాలజీని వాడుకోవాలి. చాలా యాప్లు వచ్చినాయి. ఏ యాప్ పడితే ఆ యాప్లో పైసలు పెట్టి కొనద్దు మనం. స్టాండర్డ్ ఏది ఉంది, ఏ బుక్స్ ఉన్నాయి, తరువుగా పరిశీలన చేయాలి. సివిల్స్ అని చెప్పింది సార్. మరి సివిల్స్లో మనం ఎగ్జామ్ రాస్తుంటే ఏ విధంగా మనం ప్రిపేర్ కావాలి, ఏ స్టాండర్డ్ వస్తుంది, ఆ విషయ పరిజ్ఞానం ఏ విధంగా ఉంటుంది, అవగాహన వస్తుంది. ఒక్కొక్కసారి నిన్న మొన్న వచ్చినటువంటి రిజల్ట్లో 2018 నుంచి చదివినటువంటి అమ్మాయి సివిల్స్ టాపర్లు వచ్చింది. అంటే 7 సంవత్సరాలు కష్టపడినటువంటి అమ్మాయి ఫలితం ఏంటిది? Civils topper. మరి 7 సంవత్సరాలు ఒక అమ్మాయి అంత ఓపికగా చదివినప్పుడు ఇప్పుడున్నటువంటి తరంలో ఫ్రెష్గా ఇప్పుడే డిగ్రీ అయిపోయి పీజీ అయిపోయినటువంటి వాళ్ళకు మనం ఎంత ఓపిక ఉండాలి, విజయం సాధించాలంటే ఎంత ప్రణాళిక ఉండాలి, ఎంత హార్డ్ వర్క్ ఉండాలి, ఎంత కష్టపడాలనేటువంటి మీరు ఆలోచన చేసుకోండి. చిన్నపిల్లలు కాదు ప్రతి విషయం చెప్పడానికి పదమైంది చేయడానికి. కాబట్టి మేము చదువుకున్నప్పుడు పెన్ను లేకుండే, ఫ్యాకల్టీ లేకుండే, అదేవిధంగా బుక్స్ కూడా ఎన్ని లేవు మార్కెట్లో. ఇప్పుడు చాలా బుక్స్ వచ్చినాయి. కాబట్టి దానికి అనుగుణంగా మన ఫ్యాకల్టీ ఉన్నారు. రానున్నటువంటి కాలంలో కూడా మీకు రాష్ట్ర సర్వీసెస్ కూడా ఇంకా నోటిఫికేషన్లు వస్తాయి, మనం కూడా కోచింగ్ ఇస్తాం. మీ స్నేహితులు ఎవరైనా ఉన్నా, మీ చుట్టాలు బంధువులు ఎవరు ఉన్నా ఆ పిల్లలందరినీ మన దగ్గరికి పంపించండి. ఉన్నత విద్య నేర్పించడానికి వాళ్ళకి ఏ విధమైన బుక్స్ లేకుండా మేమే కొనిస్తాం, వాళ్ళకి ఏదైనా కష్టం బచ్చాలు లేకుండా మేమే ఇస్తాం. కాబట్టి ఇక్కడ చదువుకోండి. కాబట్టి దయచేసి ఈ స్టడీ సర్కిల్ వాడుకోండి, మీ భవిష్యత్తు నిర్మించుకోండి. కాబట్టి భవిష్యత్ అనేటువంటి మన చేతుల్లో ఉంటుంది. మీరు చేసేటువంటి ఎంజాయ్ డిగ్రీలో అయిపోయింది, పీజీలో అయిపోయింది. కాబట్టి ఇప్పటి నుంచి కష్టపడేటువంటి వాళ్ళే ఇప్పుడు ఎప్పుడైతే కష్టపడతామో జీవితంలో సుఖపడవచ్చు. ఇప్పుడు సుఖపడితే జీవితం మొత్తం కష్టమైపోతుంది. కాబట్టి మీరే మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంటుంది. కాబట్టి బీసీ స్టడీ సర్కిల్ విద్యార్థులు మీరు గర్వపడాలంటే ఉన్నత లక్ష్యంలో ఉన్నత ఫలితాలు సాధించి ఉద్యోగం సాధించినప్పుడు మాత్రమే మీరు బీసీ స్టడీ సర్కిల్కు మీరు దీనికి వచ్చినందుకు, మీరు చదువుకున్నందుకు దానికి విలువ, మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు కూడా విలువ. కాబట్టి ఎంత ఉన్నత స్థానంలో ఉద్యోగం వచ్చినా కానీ డిసిప్లిన్ అనేటువంటి చాలా ముఖ్యం. డిసిప్లిన్ లేనటువంటి ఎంత ఉన్నత చదువైనా ఉన్నత ఉద్యోగమైనా వేస్ట్ అవుతారు. కాబట్టి దాంతోపాటు సమాజం పక్క వాళ్ళకు కూడా సామాజిక సేవ మన బాధ్యత. సమాజంలో పుట్టినందుకు మనం ఏం చేద్దాం, దేశంలో పుట్టినందుకు మనం ఏం చేద్దాం అనేటువంటి దేశభక్తితో పాటు సామాజిక స్పృహను కూడా అలవాటు చేసుకోవాలి. పేదవాళ్ళకి సహాయం చేయడం, పక్క వారికి సహాయం చేయడం అనేటువంటిది ఇప్పుడున్నటువంటి కల్చర్లో ప్రతి మనిషి ప్రతి మోసం అనేటువంటి దానితో ప్రయాణం చేస్తాము. ఆ మోసాన్ని అనేటువంటి మంచితనంతో, మానవత్వంతో జయించాలి తప్ప మోసాన్ని మోసంతో జయించాలి. కాబట్టి దయచేసి మీరు రేపు పొద్దున నేను పొలిటికల్ నుంచి వచ్చిన, పొలిటికల్ కూడా చాలా కన్నింగ్ నేచర్ ఉంటుంది. మరి అది కాదని చెప్పి మళ్ళీ ఉద్యోగం వైపు వచ్చినాం. మరి ఇందులో కూడా సహవాసం చేస్తూ ఉన్నాం. ఏ పని చేసినా కష్టాలు అనేటివి ఉంటాయి. ఆ వాటిని భరించుకుంటూ మనం ముందుకు పోయినప్పుడే ఉన్నత శిఖరాలు చేసుకుంటాం. కాబట్టి మనం చేస్తుంది అటెండర్ పోస్ట్ అయినా ఐఏఎస్ పోస్ట్ అయినా ఆ ఉద్యోగం న్యాయం చేసి మన తోటి మరి సమాజానికి కూడా సేవ చేయాలని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి.
చదువు అనేది నిరంతరంగా ఉండేది, పుట్టినప్పటి నుంచి మనం పోయేంత మట్టికి. ఎందుకు అంటే first date of birth start అవుతుంది. ఎక్కడ డేట్ ఆఫ్ బర్త్ స్టార్ట్ అవుతుంది? పుట్టినరోజు స్టార్ట్ అవుతుంది. ఈ రోజు పుట్టాడు, పోయిన రోజు చివరికి డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది. అంటే ఈ మధ్యకాలం అంతా చదువుతూ లేదా చదువు అనేది మనకు అందులో వస్తుంది. నేను ఒకటే మొదలుగా చెప్తాను, జస్ట్ ఒక 2 మినిట్స్ లోపల నేను కంప్లీట్ చేస్తాను. ఒక విద్వాన్ సర్వత్ర పూజ్యతే, అది మనకు నానుడి ఉంది. వెనకటి కాలం నుండి కూడా మనకి ఇది చెప్తూనే ఉన్నారు. మీన్స్ మనకి అంటే బహుశా తెలుగు పండితులు ఎక్కువ చెప్తారు అని నాకైతే ఎక్కువ తెలుసు. ఇంకొకటి ఏంటి అంటే ఈ రోజు లోపల మీరు అదృష్టవంతులు. ఒక 2000 కంటే ముందు ఉన్న వాళ్ళంతా ఇటువంటి ఫెసిలిటీస్ ఎవరికీ లేవు. 2000, బహుశా 2000, 2001లో ఉస్మానియా యూనివర్సిటీలో ఒక స్టడీ సర్కిల్ ఏర్పాటు చేయడం జరిగింది అనుకుంటున్నాను నేనైతే. అంతకుముందు ఏ స్టడీ సర్కిల్స్ లేవు, ఏ ఫెసిలిటీస్ లేవు. ఎవరిది వాళ్ళు చదువుకోవాలి, ఎవరిది వాళ్ళు ఎగ్జామ్ రాయాలి, ఎవరిది వాళ్ళు సెల్ఫ్గా ఖర్చులు కావచ్చు, తర్వాత బుక్స్ కొనుక్కోవడం కావచ్చు, ఫీజు కట్టడం కావచ్చు, ఏది ఏమి అయినప్పటికీ కూడా ఆ టైంలోనే మాత్రము చాలా తిప్పలు పడ్డారు. సరే, ఉద్యోగాలు వచ్చినాయి, కొంత వాళ్ళ ఫెసిలిటీస్తో వాళ్ళు చేసుకున్నారు. అది ఎక్కువ ఏ సిటీలలో ఉండే వాళ్ళకే జాబులు వచ్చేటి ఆ కాలంలో అనేది ఎక్కువ ఉండే. ఎందుకంటే వాళ్ళకి అన్నీ తెలుస్తాయి, నోటిఫికేషన్ తెలుస్తాయి, వచ్చేటి అనే ఉద్దేశంతో అనేవారు. కానీ ఈ కాలం లోపల, ఈ టైం లోపల పల్లెటూరు పట్టణం అనేది ఏదీ లేదు. ప్రతి విద్యార్థి కూడా శ్రమ పడుతున్నాడు, అవసరం అనుకున్న జాబ్ను సంపాదించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అదే దానికి ఇంకా దానికి అనుగుణంగా ప్రభుత్వం పరంగా ఈ స్టడీ సర్కిల్స్ ఏర్పాటు చేసి విద్యార్థులను అవేర్నెస్ చేసి వాళ్ళని ఎగ్జామినేషన్కు పంపడానికి ఈ కోచింగ్లు ఇవ్వడం జరుగుతుంది. అది మనకు కొంతకాలం నుంచి మాత్రమే జరుగుతుంది, అంతకుముందు లేదని చెప్పడానికి ఇది చెప్తున్నాను. ఇంకొక విషయం ఏంటిది అంటే, ఇప్పుడే సార్ చెప్పాడు, శ్రద్ధ లేకపోతే మనకు అన్ని ఏది కూడా రాదు. శ్రద్ధ లేకపోతే ఏ విషయంలో, ఇదే చదివే కాదు, ఇంకే విషయంలో కూడా మనం ముందడుగు వేయలేము. కాబట్టి మీరు ఇదివరకు ఇప్పుడు 100 రోజులు మీరు ఏదైతే క్లాసెస్ తీసుకున్నారో అవి ఎన్ని ఎగ్జామ్లకైనా ఉపయోగపడవచ్చు. ఇది ఆర్ఆర్బి అనో లేకపోతే గ్రూప్ 1 అనో గ్రూప్ 2 అనో, అది ఎక్కువగా మనము ఎలా ఉపయోగించుకుంటే అలా ఉంటుంది. శ్రద్ధగా ఎవరైతే చదువుతారో, ఎవరైతే కాన్సన్ట్రేట్ చేస్తారో వాళ్ళు ఇవాళ కాకుండా రేపు ఏదో ఒక ఉద్యోగాన్ని సంపాదించుకోగలుగుతారు. ఎందుకు అంటే శ్రద్ధ లేకపోతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా, దాన్నే మనం ఇంగ్లీష్లో కాన్సన్ట్రేషన్ అంటున్నాం కదా, ఆ కాన్సన్ట్రేషన్ అనేది ఎక్కువగా మనము ప్రొవైడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఫ్యాకల్టీ ఉన్నారు, వాళ్ళు ఎంత శ్రద్ధ పెడితే మీకు సరి అయిన ఎడ్యుకేషన్ను అంటే విద్యను మీకు అందించగలుగుతున్నారు అనేది ఒక్కసారి ఆలోచిస్తే తెలుస్తుంది. Lecturer always learner. ఎవరైనా కూడా విద్య నేర్పే వాళ్ళు ఆల్వేస్ లర్నర్గానే వాళ్ళు భావించుకుంటారు. అప్పుడే మీకు మీ స్థాయికి తగ్గట్టుగా మనకు విద్యను అందించగలుగుతారు, క్లాసులు ఇవ్వగలుగుతారు. క్లాసులు ఇవ్వలేని పక్షం లోపల వాళ్ళు ఫెయిల్యూర్ అవుతారు. కాబట్టి వాళ్ళు ఎంత చదివితే, ఎంత ఓపికగా, ఎంత శ్రద్ధతో వాళ్ళు మొదలు బుక్స్ చదవచ్చు, ఎన్నో రెఫరెన్స్లు తీసుకోవచ్చు. వాళ్ళ ద్వారా మీకు మంచి ఫ్యాకల్టీస్ని పెట్టి మీకు ఇంత స్టేటస్ పెంచడానికి కొరకు, ఎగ్జామినేషన్స్ మీకు అనేది క్వాలిటీలో రాయడానికి కొరకు మీకు కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ కోచింగ్ 100 రోజులు మీకు ఇప్పుడు కంప్లీట్ చేసుకున్నారు. మీరు వెళ్ళిన తర్వాత మీరు ఏం చేయాలి అనేది మీ చేతుల్లోనే ఉంది. మీరేం చిన్న పిల్లలు కాదు. ఏ ఎగ్జామ్ రాయాలి, ఏ ఎగ్జామ్స్ పడుతున్నాయో చూసుకోవాలి, దానికి అప్లై చేసుకోవాలి, దాన్ని రాయాలి. ఇంకొక విషయం ఏంటిది అంటే, ఈ సిరిసిల్లలో స్టడీ సర్కిల్ చిన్నదే అయినప్పటికీ దీంట్లోనే రిజల్ట్ ఎక్కువగా ఉంది. ఇప్పుడే చెప్పాడు. ఎందుకు చెప్పాడు అంటే, వాస్తవం చేసినట్టయితే కరీంనగర్లో కూడా ఇలా కోచింగ్ తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, వీళ్ళు ఎవరైతే పర్ఫార్మెన్స్ చూపెట్టారో వేరే చోట లేదు. కరీంనగర్ కావచ్చు, నిజంగా ఈవెన్ సిద్దిపేట కావచ్చు, ఇటు పోతే ఏది నిర్మల్ కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, ఏదేమైనప్పటికీ అక్కడ మనకు ఈ సిరిసిల్లాలో వచ్చిన రిజల్ట్ మాకు కనిపించలేదు. ఎందుకంటే నేను ఈ 4-5 ఇయర్స్ నుంచి నేను చూస్తున్నాను. అది ఎక్కువగా ఇక్కడ నేను వచ్చిన తర్వాత అదే అడిగాను, సిరిసిల్ల నుంచి రిజల్ట్ ఎక్కువ ఉంది అని చెప్పడం జరిగింది. తర్వాత అందుకు తోడు ఎగ్జాంపుల్ కూడా చెప్పారు. ఇదే ఇన్స్టిట్యూషన్లో చదివి, అంటే మన బీసీ స్టడీ సర్కిల్లో కోచింగ్ తీసుకొని మన డిపార్ట్మెంట్లోనే ఒక ఉద్యోగి వచ్చాడు. దానికి కారణం ఎంతో కొంత ఈ స్టడీ సర్కిల్ ద్వారా అతను కోచింగ్ తీసుకోవడం, ఎగ్జామ్ రాయడం, సెలెక్ట్ కావడం జరిగింది. అందుకే మీరందరూ కూడా మంచిగా చదువుకున్నారు అని నేను అనుకుంటున్నాను. ఈ క్లాసెస్ ద్వారా శ్రద్ధ పెట్టండి, చక్కగా చదవండి, మంచి ఉద్యోగాలను సంపాదించుకొని వచ్చి మరి ఈ ఫ్యాకల్టీ వలన కావచ్చు, స్టడీ సర్కిల్ డైరెక్టర్ గారు కావచ్చు, ఇక్కడ ఉన్న స్టాఫ్ కావచ్చు, ఎవరికైనా కావచ్చు, వాళ్ళు మీరు చెప్పినట్టు అయితే ఒక్కటే సంతోషపడేది, మీ పేరెంట్స్ ఏ ఉద్దేశంతోనైతే మిమ్మల్ని స్కూల్స్ కావచ్చు, తర్వాత స్కూల్ నుంచి తీసుకొచ్చేసి ఇంటర్మీడియట్, డిగ్రీ ఇవన్నీ చదివించి కోచింగ్లో కూడా పంపిస్తున్నారో ఆ ఉద్దేశం నెరవేరుతుంది. మీ ఎయిమ్ కూడా నెరవేరే అవకాశం ఉంటుంది. కాబట్టి బాగా చదవండి, మంచి మార్కులు, అది ఏ ఎంట్రన్స్లోనైనా దేంట్లోనైనా మీరు మంచి మార్కులు సాధించి ఉద్యోగం సాధించాలని కోరుకుంటూ, తర్వాత ఇంకొక ఒకటే విషయం చెప్తున్నాను. మీరు మైండ్ ఎక్కడైతే ఉంటుందో ఆ మైండ్ను కొద్దిగా సెటప్ చేసుకుంటే మీకే మంచిదనేది మరొకసారి మేము చెప్తున్నాము, ఎందుకు అంటే అనుభవం అనేది మనకు గుణపాఠంగా ఉంటుంది, మనకు దారి చూపెట్టడం కూడా జరుగుతుంది. ఇప్పుడు మనం అశ్రద్ధ చేస్తే రేపు మన దారి ఎటు పోతుందో తెలియదు. కాబట్టి అశ్రద్ధ అనేది మీరు లేకుండా మీరు కొద్దిగా కష్టపడండి. ఏ ఏజ్లో కష్టపడదు పడాలో ఆ ఏజ్లో కష్టపడకపోతే ఏజ్ వచ్చిన తర్వాత ఎన్ని తిప్పలు అవుతాయి అనేది మనం నిదర్శనంగా మనం గ్రామాలలో చూస్తున్నాం, పట్టణాలలో చూస్తున్నాం, ప్రతి చోట చూస్తున్నాం. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, అంతే, అంతకంటే ఎక్కువ చెప్పాల్సింది లేదు. ఇంకొకటి కూడా చెప్తున్నారు, విద్వాన్ సర్వత్ర పూజ్యతే అనేది ఇది 100%కు 150% కరెక్ట్. అది ఎందుకు అంటే మనం ఎక్కడికైనా చూడండి, చదువుకున్న వాళ్ళకి చదువుకున్న వాళ్ళు పక్క పక్క నిలబెడితే తెలిసిన వాళ్ళు వచ్చి ఎవరు ఇద్దరు తెలిసి ఉంటారు. తెలిసిన వాళ్ళని పక్క పెడితే ఎవరిని వచ్చి మాట్లాడిస్తారో ఒక్కసారి ఆలోచించండి. అంటే ఇది ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తున్నాను అంటే, ఒక సపోజ్ ఒక మంచి క్వాలిఫైడ్ వాళ్ళు ఉన్నట్టు అయితే పక్కకు సరే కొద్దిగా ఇంటరో డిగ్రీలో చేసేసి పక్కకి ఉంటారు, పీజీ చేసి ఏదో చేస్తున్నారు అనుకోండి, పక్కకు వచ్చి ఎవరు మొదలు మాట్లాడిస్తారో మీరే అబ్జర్వ్ చేసుకోండి. అందుకే విద్యావంతుని ఎవరైనా కూడా గౌరవిస్తారు. అది చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేకుండా యాటిట్యూడ్ని బట్టి ఈజీగా గుర్తుపడతారు. అది మీకు కావాల్సింది, అందుకే చెప్తున్నాము. ఇంకొకసారి ఒకటే చెప్తున్నా, మీరు ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసుకునేటప్పుడు లేక ఉద్యోగం వచ్చిన తర్వాతనో ఎప్పుడైనా కూడా మీరు ఆలోచించాల్సింది ఈగోను మాత్రము ఆలోచించొద్దు. నేను ఈ ఉద్యోగం చేస్తున్నా, నేనే గౌరవింపబడాలి, లేదా నేను చదువుకున్నా గౌరవింపబడాలి, అవన్నీ కాదు. ఫస్ట్ ఏదైతే ఉందో మీ యాటిట్యూడ్ ప్రకారంగా మీకు గౌరవం ఆటోమేటిక్గా వస్తుంది. కానీ మనం ఏదో మనకు కావాలని తెచ్చుకుంటే మాత్రం వచ్చేది కాదు. అందుకే విద్యావంతులు ఎక్కడైనా కూడా గౌరవింపబడతారు. మీకు ఇప్పుడు మీరు పీజీలు ఉండొచ్చు, పిహెచ్డీలు ఉండొచ్చు, వాటి గురించి నేను చెప్పట్లేదు. మీ గౌరవం పెరగాలి అంటే ఒక ఉద్యోగాన్ని సంపాదించుకోవాలి. చిన్నదాని నుంచి మొదలు పెడితే పెద్దదాని వరకు ఆ ఉద్యోగమే మన గౌరవాన్ని తెచ్చిపెడుతుంది. అది మాత్రం గుర్తు పెట్టుకోండి. ఆ ఉద్యోగం కూడా దేంతో వస్తుంది? చదువుతోనే వస్తుంది. కాబట్టి మరొకసారి చెప్తున్నాను, మీరు విద్యతోని ఉద్యోగాన్ని సంపాదించుకోవాలని చెప్పేసి కాన్సన్ట్రేట్ చేయండి. చక్కగా ఉద్యోగాన్ని సంపాదించుకోండి. All the best everybody.
ఒక నిమిషం.